ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీరామ భక్తి సామ్రాజ్య చక్రవర్తిగా, శ్రీరామదాసుడిగా, సిరియ తిరువడిగా పరమ శ్రీరామ భక్తుడై వెలసిల్లే అంజనాసురుడు హనుమంతుడు లేని గ్రామం ఉండదు. శ్రీరామ భక్తి పారవస్యంతో ఒలలాగుతూ ఉండే ఆ స్వామి అనేక పేర్లతో అనేక రూపాల్లో వివిధ ప్రాంతాల్లో భక్తుల ఆరాధనని అందుకుంటూ శ్రీరామ రక్షని అందిస్తూ భక్త సులభుడిగా దర్శనం అనుగ్రహిస్తూ ఉన్నారు. అలా ఆంజనేయ స్వామి కొలువుదీరిన క్షేత్రాలలో ఒకటి మన శ్రీ గుప్త ప్రసన్న భక్తాంజనేయ స్వామి ఆలయం. ఈ ఆలయం జనగామ జిల్లా రఘునాథ్పల్లి మండల కేంద్రం నుండి సుమారు పది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ క్షేత్రం గుట్టలు పచ్చని ప్రకృతిలో ఊరికి దూరంగా ఉన్న వ్యవసాయ క్షేత్రంలో రమణీయంగా దర్శనమిస్తుంది ఈ ఆలయం. దేవాదుల ప్రాజెక్టులో భాగంగా ఇక్కడ ఒక జలాశయ నిర్మాణం చేస్తున్నటువంటి తరుణంలో నల్లమట్టికై ఈ వ్యవసాయ క్షేత్ర యజమానులైన శ్రీమాన్ పొట్లపల్లి హరికళాధర గారి అనుమతి తీసుకుని త్రవ్వుతూ ఉండగా ప్రసన్న ఆంజనేయ స్వామి వారి ప్రసన్న రూపం బయలుపడడం, శ్రీమాన్
శ్రీమాన్ సుల్తాన్ దేవేందర్ రెడ్డి గారి తోడ్పాటు.
ఆలయ నిర్మాణం త్వరితగతిన పూర్తి చేయడం, శ్రీమాన్ బ్రహ్మశ్రీ శ్రీనివాస శర్మ గారి యొక్క సారథ్యంలో బయలుపడినటువంటి మూర్తితో పాటు నూతన ఆంజనేయ స్వామి మూర్తిని కూడా అంగరంగ వైభవంగా ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆ సమయంలో చేసే జలాదివాస కార్యక్రమానికి భక్తులకు ఇబ్బంది లేకుండా ఆ ప్రాంతంలో భారీ వర్షం పడడం, ప్రతిష్టా రోజున కూడా వర్షం పడడం శ్రీ ఆంజనేయ స్వామి లీలలుగా భక్తులు చెప్పుకుంటూ ఉంటారు ఈ యొక్క గ్రామంలో. అనంతరం జనగామ సిద్ధాంతిగా పేరొందిన ఉవే శ్రీమాన్ తీనాచ సంపత్ కుమార కృష్ణమాచార్య స్వామి వారు ఆలయాన్ని సందర్శించి శ్రీరామచంద్రుడు కూడా ఇక్కడికి వేంచేయబోతున్నాడు తమ పరివారంతో అని చెప్పడం, తదనంతర కాలంలో శ్రీ ఉవే శ్రీమాన్ తీనాచ సంపత్ కుమార కృష్ణమాచార్య సిద్ధాంత స్వామి వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ స్వామి వారి మంగళాశాసనాలతో శ్రీ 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 త్రిదండి అహోబిల రామానుజ జీయర్ స్వామి వారు, అలాగే భద్రాచల ఆలయ అర్చక బృందం స్థానాచార్యుడైనటువంటి కెయ్యి స్థలసాయి స్వామి వారు, ఉవే శ్రీమాన్ మురళీకృష్ణమాచార్య స్వామి వారి యొక్క సారథ్యంలో వైభవంగా ప్రతిష్టా కార్యక్రమాల్ని, శాంతి కళ్యాణ మహోత్సవాన్ని, మహాపట్టాభిషేక మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించడం జరిగింది.
అలాగే మాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క సారథ్యంలో ఆలయ ప్రాంగణంలో నవగ్రహ ఆలయ ప్రతిష్టా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి వైభవంగా నిర్వహించారు ఆలయ నిర్వాహకులు. ఈ విశేషాలతో పాటు ఆలయ లోపలి భాగం, బయటి భాగానికి చుట్టూ హనుమాన్ చాలీసా, సంక్షేమ రామాయణానికి సంబంధించిన చిత్ర విశేషాలు తెలుగు తాత్పర్యంతో చేసిన ఏర్పాటు భక్తులందరికీ చక్కని చైతన్యాన్ని, సందేశాన్ని అందించడం అనేది అదృశ్యపు కాంతుల చక్కని ప్రయత్నం. ఈ ఆలయంలో ఉగాది, శ్రీరామనవమి, హనుమాన్ జయంతి, ధనుర్మాసం, ఆలయ వార్షికోత్సవం, పండుగలు, పర్వదినాలు వంటి అనేక కార్యక్రమాలు వైభవంగా నిర్వహించడం జరుగుతుంది.
ఫల పుష్పాలతో అందంగా కనబడేటువంటి ఆలయ ప్రాంగణంలో ముందుగా మనకి నవగ్రహ మంటపం, ఆ తరువాత ఉత్సవ మూర్తులతో వేంచేసి ఉండేటువంటి సన్నిధి, ఆ సన్నిధిపై పరమ ప్రపన్న రూపంతో భగవద్ రామానుజ ఆచార్య స్వామి వారి దర్శనం మనకి స్వామివారి యొక్క వైభవాన్ని అందిస్తూ ఉండేటువంటి చక్కటి ఆలయ మండపం మనకు దర్శనమిస్తుంది ఈ ఆలయంలో. ఈ ఆలయాన్ని దర్శిద్దాం, చక్కగా స్వామి సేవలో తరిద్దాం.
ఈ ఆలయానికి సంబంధించినటువంటి మరిన్ని విశేషాలని, ఆలయాన్ని సందర్శించినటువంటి ప్రముఖుల వివరాలని మరొక వీడియోలో మనం అందుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. శ్రీరామ సేవలో తరిస్తూ, హనుమత్ వారసులమై రామనామాన్ని జపిస్తూ సదా సాగుదాం. మన ధర్మాన్ని కాపాడుకుంటూ అడుగేద్దాం, ఆదర్శంగా నిలుద్దాం. జై శ్రీరామ్, జై బజరంగ్ బలి.